మీలో ఎంతమంది మీకు ఇష్టమైన చేసుకుంటారా, పిల్లలకి ఇష్టమైన కూడా చేసి పెడతారా? ఒకసారి కామెంట్ చేయండి. అయితే అసలే హాఫ్ డే స్కూల్స్, ఆఫ్టర్నూన్ అంతా మా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా. 6 వరకు అయితే ఉంటారండి. 6:30 నుంచి ట్యూషన్కి వెళ్ళిపోతాడు పెద్దోడు, చిన్నోడు వరకే ఇంట్లో ఉంటాడు. అయితే ఈ మధ్య వీడియోలు చూసి వాడైతే నాకు లేస్తో ఆమ్లెట్ వేసి పెట్టి మమ్మీ అని చెప్పని అడిగాడు. నాకే విచిత్రంగా అనిపించింది. తర్వాత నేను ఆ వీడియో చూసాను, చాలా సింపుల్ అనిపించింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 2 ఆనియన్స్, 2 టమాటాలు నీట్గా కట్ చేసుకోవాలి సన్నగా. బౌల్ తీసుకొని 2 లేస్ ప్యాకెట్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి టమాటా ఫ్లేవర్ అండి. లేస్ కూడా మనం బాగా దాన్ని స్మాష్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. లేసు, టమాటా, ఆనియన్స్ ముక్కలు అన్ని బౌల్లో వేసుకుని ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 కోడిగుడ్లు పగలగొట్టేసుకొని ఇలా మనం కలుపుకోవాలి నీట్గా. ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని తగినంత ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. ప్యాన్ అంతా చాలా తిక్కుగా ఉండడం వల్ల నాకైతే నిజంగా తిరగతిప్పడం రాలేదు. ఇది చూసారా, కోడిగుడ్డు పిజ్జా లాగా అనిపించింది నాకైతే. నీట్గా ప్యాన్ మీద వేసేసుకొని ఆయిల్ వేసుకోవడమేనండి. బాగా వేగనివ్వాలి. అలా తిప్పుతుంటే రాలేదనమాట, మందంగా ఉంది కదా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇంట్లో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఒకసారి చేసి పెట్టండి. స్నాక్ లాగా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.